Masters. Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఇవి ఇవేంటి చూసారు కదా, మీకు కనపడుతుంది కదా, ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకుంటున్నాను నేను. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్, ఇది ఒక టూ ఫిఫ్టీ పడుతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి కదా ప్లేట్లు, ఇవి కూడా మొత్తం తీసేసుకుంటాను. ఇవన్నీ తీసుకుని మంచిగా వేపేసి కొంచెం దోరగా చిటపట్లాడేదాకా వేపుకుంటే సరిపోతుంది. ఇవి పక్కకు తీసి పెట్టుకొని ఇంకా కారం కారం కోసము నేను తీసుకుంటున్నాను. అయితే ఇవి ఫ్లాక్స్ సీడ్స్ కారం, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తాను, అవి కూడా చూపిస్తాను మీకు. కొంచెం చిటపట్లాడుతున్నాయి, లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి దీని దీనివల్ల. హార్ట్కి, డైజెషన్ సిస్టమ్కి, హెయిర్కి, స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మరి అలాంటి ఫ్లాక్స్ సీడ్స్ అయితే మనం కారం పొడి చేసి పెడతా నేను. ఇప్పటికీ ఆల్రెడీ నువ్వు కారం చేశాను, కరివేపాకు కారం చేశాను, ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ కారం కూడా చేస్తాను. చేసి పెడితే ఎప్పుడైనా మనకు తినాలనుకున్నప్పుడు రైస్లోకి చాలా కొద్దిగా వేసుకొని తినేయచ్చు. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆపేస్తాను. సౌండ్ వస్తుంది కదా, చాలు. ఇంకా ఇంక ఇంతకన్నా ఎక్కువ పెట్టేదొద్దు, ఆపేసాను. కొంచెం వేడి తగ్గేదాకా ఎంత చిటపట్లాడతాయో ఆడినప్పుడు దాకా కలబెడతాను. చూసారా, సౌండ్ తగ్గిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటా, చల్లారి పెట్టుకున్నా. కొంచెం పచ్చెనపప్పు తీసుకున్నా, ఇందులోకి కొంచెం మినపగుళ్ళు కూడా తీసుకుంటా ఇంకొన్ని. నెక్స్ట్ ధనియాలు, ఇంకొన్ని ధనియాలు. ఇప్పుడు కొంచెం మినప్పప్పు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పు, హండ్రెడ్ గ్రామ్స్ పచ్చెనపప్పు, ఒక యాభై గ్రాములు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియా ఇవి సారీ మిరియాలు అంటుందా మెంతులు వేసాను.
సారీ, మిరియాలు మర్చిపోయాను, అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పౌడర్ ఉండింది, కొబ్బరి పొడి, అది కూడా వేసాను నేను ఇందులోకి. మిరియాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, పచ్చెనపప్పు, తర్వాత మినపగుళ్ళు ఇవైతే వేసుకున్నాము. ఇవి కూడా సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. ఒక గుప్పుడు మిరపకాయలు, ఒక గుప్పుడు కరివేపాకు, ఒక చిన్న చింతపండు చిన్న నిమ్మపండు సైజు చింతపండు వేసాను. ఇవన్నీ కూడా కొంచెం వేపేసుకుందాం. మిరపకాయలు వేగిన తర్వాత నేను అవి అంటే ఏమంటాము కాళ్ళు తొటాలు తీస్తాను. ఇప్పుడే తీసామంటే సీడ్స్ వచ్చేసి మాడిపోతాయి. కొంచెం దోరగా వేగనిద్దాం, కదులుతూ ఉండాలి. సారీ, సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి వేసుకున్నామంటే ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అది కరివేపాకు, కొంచెం చింతపండు వేసాం కదా, అవి వేసి లైట్గా అయితే పౌడర్ చేసేసాను. ఇప్పుడు మనకు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా అందులో వేసేస్తాను. వేసేసి దానికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేస్తా. ఉప్పు పసుపు కూడా వేసాను. దీన్ని కొంచెం బాగా మిక్సీ పట్టేసుకుందాం. మొత్తానికి ఇలా రెడీ అయిపోయింది మన బ్లాక్ సీడ్స్ కారము. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మంచి స్మెల్, గుమగుమ అని మంచి స్మెల్ తోటి సూపర్గా రెడీ అయిపోయింది. నేను పెద్ద బౌల్లోనే వేసాను, కొంచెం చల్లారడానికి అని వేసాను, అలాగే చూపిస్తున్నాను. ఓకేనా? చాలా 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 అయితే బాగుంటుందండి. కొంచెం నెయ్యి కానీ, లేదా నేనైతే కొబ్బరి నూనె వేసుకుంటా, నువ్వుల నూనె వేసుకుంటా, అది కూడా ఏదైనా వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది టేస్ట్. దాంతో కూడా తినచ్చు, మంచిది హెల్త్కి, నో ప్రాబ్లం. ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేకపోతే రెండిట్లో దేని దేనైనా వేసుకోవచ్చు అనమాట. అది విషయము. మరి మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you, thank you so much మీ అందరికీ thank you. చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీని ద్వారా. స్కిన్కి, హెయిర్కి, హార్ట్కి, ఒకటేంటి ఇట్లా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి ఆరోగ్య ప్రయోజనాలు. అలాంటి బ్లాక్ సీడ్స్ తోటి కారం రెడీ చేసాము. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకేనా? Thank you, thank you, thank you so much.